సంపాదించుట కంటే జ్ఞానమును సంపాదించుట మేలు, అపరంజిని సంపాదించుట కంటే జ్ఞాన లాభము నొందుట మేలు.
మేలు.
ఈ రోజున చూడండి, ప్రతి ఒక్కరూ పరిగెత్తుతున్నారు. దేనికి అంటే లాభం కోసం, లాభం కోసం, లాభం కోసం.
లాభం కోసం, లాభం కోసం, లాభం కోసం.
అయితే ఈ రోజున వాక్యమే ఏమని చెప్తుందంటే, దేవుని బిడలమై ఉన్నటువంటి మనకి ఏది లాభము అన్నంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మొట్టమొదటిగా చూడండి, ఇక్కడ మహాజ్ఞాని అయినటువంటి సొలొమోను ఈ వాక్య భాగంలో ఏమంటున్నాడంటే, వెండిని సంపాదించుట కంటే, వేటిని సంపాదించుట కంటే అండి చెప్పండి,
అయితే ఈ రోజున వాక్యం ఏమంటే, దేవుని బిడ్డలమైనటువంటి మనకి ఏది లాభము అనంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మొట్టమొదటిగా ఇక్కడ మహాజ్ఞాని అయినటువంటి సొలొమోను వాక్య భాగంలో అంటే, వెండిని సంపాదించుట అంటే
అపరంజిని సంపాదించుట కంటే జ్ఞాన లాభము నొందుట మేలు అని ఇక్కడ జ్ఞాని అయినటువంటి సొలొమోను చెప్తున్నట్లు మనం గమనిస్తూ ఉన్నాం.
అపరంజిని సంపాదించుట కంటే జ్ఞాన లాభము పొందుట మేలు అని ఇక్కడ జ్ఞాని అయినటువంటి సొలొమోను
చూడండి, ఈ రోజున వెండి కంటే, బంగారము కంటే శ్రేష్టమైనది ఒకటి, మనకి ప్రయోజనకరమైనది ఒకటి ఉంది.
అంటే బంగారము కంటే శ్రేష్టమైనది ఒకటి, మనకి ప్రయోజనకరమైనది ఒకటి ఉంది.
అదే ఏమిటి అనంటే, ఈ వాక్యం ఏమని చెప్తుందంటే జ్ఞానమట.
అదే ఏమిటి అంటే, ఈ వాక్యం ఏమని చెప్తుందంటే జ్ఞానం.
ఏంటంటే చెప్పండి, ఏంటంటే చెప్ప ఉన్నతంగా ఆశీర్వదింపబడాలి అన్నట్టే
మనము ఉన్నతంగా ఆశీర్వదింపబడాలి అన్నట్టే
ఈ రోజున దేవుని వాక్యం ఏమని చెప్తుంది అన్నట్టే, మనము మనకు ఏది లాభము అన్నట్టే, వెండి కంటే, బంగారు కంటే కూడా, అపరంజి కంటే కూడా జ్ఞాన లాభము నొందుట మేలు అని వాక్యము మనల్ని హెచ్చరిస్తా ఉంది.
ఈ రోజున దేవుని వాక్యం ఏమని చెప్తుంది అన్నట్టే, మనము మనకు ఏది లాభము అన్నట్టే, కంటే బంగారు కంటే కూడా, అపరంజి కంటే కూడా జ్ఞాన లాభము పొందుట మేలు అని వాక్యము మనల్ని హెచ్చరిస్తా ఉంది.
ఈ లోకములో ప్రతి ఒక్కరికి జ్ఞానం అవసరం. కొన్ని రెఫరెన్సులు నేను మీకు చూపిస్తాను చూడండి. ఈ లోకములో మొదటిగా చదవండి, సామెతల గ్రంథం పద్నాలుగో అధ్యాయం మొదటి వాక్యం. సామెతల గ్రంథం పద్నాలుగో అధ్యాయం మొదటి వాక్యం మొదటి వాక్యం జ్ఞానవంతురాలు తన ఇంటిని కట్టును, మూడురాలు తన చేతులతో తన ఇంటిని ఊడబెట్టు ఊడబెరుక్కుంటదట.
జ్ఞానవంతురాలు తన ఇంటిని కట్టును, మూడురాలు తన చేతులతో తన ఇంటిని ఊడబెట్టు.
చూడండి, అంటే ఇప్పుడు సంసారం చేసేటువంటి ఇల్లాలకు ఏం కావాలంట అక్కడ చెప్పండి, ఏం కావాలంటండి?
అంటే ఇప్పుడు సంసారం
జ్ఞానం కావాలట. జ్ఞానవంతురాలు తన ఇంటిని ఏం చేస్తుందంటే కట్టుకుంటుందటండి. జ్ఞానవంతురాలు తన ఇంటిని ఏం చేస్తుందంటే కట్టుకుంటుందట. మూడురాలు ఏం చేసుకుంటది అనంటే, అంటే జ్ఞానము లేనిది ఏం చేసుకుంటది అనంటే తన ఇంటిని తన చేతులతో ఊడబెరుక్కుంటుందట. అంటే ఇప్పుడు జ్ఞానం అనేది మొదటిగా ఇంటి ఇల్లాలకు అవసరం.
అవసరం.
అంతేనా? ఇంటి ఇల్లాలుకుంటే సరిపోతుందా అనంటే అంతే కాదు.
అంటే
కానీ చూడండి, బైబిల్లో మత్తయి సువార్త మీరు చదవండి, ఏడు ఇరవై నాలుగు ఏడు ఇరవై నాలుగు చదువుతారు చూడండి. మత్తయి సువార్త ఏడు ఇరవై నాలుగు. అక్కడ యేసు ప్రభు ఈ మాటలు అంటాడు, ఏమనంటే, కాబట్టి ఈ నా మాటలు విని వాటు చొప్పున చేయు ప్రతివాడును బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని బుద్ధిమంతుని అంటే జ్ఞా బుద్ధిమంత్ జ్ఞాన బుద్ధిమంతుణ్ణి పోలి ఉన్నాడు అని యేసు ప్రభు చెప్తున్నాడు.
అంటే నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడును బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని బుద్ధిమంతుని అంటే జ్ఞా జ్ఞానం బుద్ధిమంతుని ఉన్నాడు అని యేసు ప్రభు చెప్తున్నాడు.
చూడండి, యేసు ప్రభు ఇక్కడ ఏమంటున్నాడంటే, కాబట్టి ఎవరైతే నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతి వాడు వాటి చొప్పున చేయు ప్రతి వాడు బండ మీద తన ఇల్లు కట్టుకొనిన ఆ బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలి ఉన్నాడు అని చెప్తున్నాడు యేసు ప్రభు.
ఇక్కడ ఏమంటున్నాడంటే, ఎవరైతే నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతి వాడు వాటి చొప్పున చేయు ప్రతి వాడు బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలి ఉన్నాడు అని చెప్తున్నాడు యేసు ప్రభు.
అనంటే ఇప్పుడు జ్ఞానం అనేది రెండవదిగా ఎవరికి అవసరము అని అంటే ఇంటిలో ఉన్నటువంటి యజమానురాలకు మాత్రమే కాదు, కానీ ఇన్ the same time ఇంటి యజమానునికి కూడా.
అనంటే జ్ఞానం అనేది రెండవదిగా ఎవరికి అవసరము అనంటే ఇంటిలో యజమానురాలు మాత్రమే కాదు, కానీ same కూడా నిలబడాలంటే
నీ ఇల్లు నిలబడాలంటే ఎన్ని తుఫానులు నీ ఇంటిని చుట్టుముట్టినా, ఎన్ని సుడిగాలులు నీ ఇంటిని చుట్టినా నీ ఇల్లు నిలబడాలి అనంటే ఈ రోజున ఈ ఇంటిని నడిపిస్తున్నటువంటి, ఇంటికి శిరస్సు అయి ఉన్నటువంటి ఇంటి యజమానునికి అవసరం ఏమిటి అనంటే బుద్ధి, జ్ఞానం అనేది అవసరమై ఉన్నది అని యేసు ప్రభు చెప్తున్నాడు.
తుఫానులు నీ ఇంటిని చుట్టుముట్టినా, ఎన్ని సుడిగాలులు నీ ఇంటిని చుట్టినా నిలబడాలి అనంటే ఈ రోజున ఇంటిని నడిపిస్తున్నటువంటి శిరస్సు అయినటువంటి యజమానునికి అవసరం ఏమిటి అనంటే బుద్ధి, జ్ఞానం అనేది అవసరమై ఉన్నది అని యేసు ప్రభు చెప్తున్నాడు.
యేసు ప్రభు చెప్తున్నట్లు మనం చూస్తున్నాం.
యేసు ప్రభు చెప్తున్నాడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇంకా బైబిల్లో మీరు చదువుకుంటూ వెళ్ళండి, ఇంటి యజమానునికి ఇంటి యజమానురాలకు మాత్రమే కాదు కానీ జ్ఞానం అనేది అవసరం అనేది.
వెళ్ళండి, యజమానునికి మాత్రమే జ్ఞానం అనేది అవసరం అనేది
చూడండి, బైబిల్లో సామెతల గ్రంథం చదవండి. మరలా సామెతల గ్రంథంలోకి రండి. పదవ అధ్యాయం పదవ అధ్యాయం మొదటి వాక్యాన్ని చదువుతారు చూడండి.
పదవ అధ్యాయం పదవ అధ్యాయం మొదటి వాక్యాన్ని చదువుతారు.
పదవ అధ్యాయం మొదటి వాక్యాన్ని చదువుతారు చూడండి.
పదవ అధ్యాయం మొదటి వాక్యాన్ని చదువుతారు చూడండి.
జ్ఞానము కలిగినటువంటి కుమారుడు
జ్ఞానము కలిగినటువంటి కుమారుడు
తన తండ్రిని ఏం చేస్తాడట?
తన తండ్రిని ఏం చేస్తాడట?
సంతోషపరుస్తాడట.
సంతోషపరుస్తాడట.
బుద్ధి లేనటువంటి కుమారుడు
లేనటువంటి కుమారుడు
తన తల్లికి ఏం చేస్తాడనంటే దుఃఖము పుట్టిస్తాడట.
తన తండ్రికి ఏం చేస్తాడనంటే దుఃఖము పుట్టిస్తాడట.
చూడండి, ఇక్కడ జ్ఞాని అయినటువంటి సొలొమోను అంటున్నాడు, జ్ఞానము కలిగినటువంటి కుమారుడు
ఇక్కడ జ్ఞాని అయినటువంటి సొలొమోను అంటున్నాడు, జ్ఞానము కలిగినటువంటి కుమారుడు
లేకపోతే జ్ఞానము కలిగినటువంటి కుమార్తె
లేకపోతే జ్ఞానము కలిగినటువంటి కుమార్తె
తన తండ్రికి సంతోషమును ఇస్తాడట.
తన తండ్రికి సంతోషమును ఇస్తాడట.
బుద్ధి లేనటువంటి కుమారుడు లేకపోతే బుద్ధి లేనటువంటి కుమార్తె ఏం చేస్తుందంటే తన తల్లికి దుఃఖమును తెచ్చి పెడతదటండి.
లేనటువంటి కుమారుడు లేకపోతే లేనటువంటి కుమార్తె ఏం చేస్తుందంటే తన తల్లికి
అంటే ఇప్పుడు ఈ జ్ఞానం అనేది ఇంకా ఎవరికి అవసరము?
జ్ఞానం అనేది
మన ఇంట్లో ఉన్న మన పిల్లలకి కూడా అవసరమై ఉన్నది అని చూడండి వాక్యము సెలవిస్తా ఉంది.
కూడా
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఇంకా బైబిల్లో సామెతల గ్రంథం చదవండి, పద్నాలుగో అధ్యాయం ముప్పై ఐదో వాక్యాన్ని.
బైబిల్లో వాక్యాన్ని సామెతల గ్రంథం అధ్యాయం ఐదవ వాక్యాన్ని చూడండి.
సామెతల గ్రంథం పద్నాలుగో అధ్యాయం ముప్పై ఐదవ వాక్యాన్ని చదువుతారు చూడండి. ఆ బుద్ధి కలిగినటువంటి సేవకుడు రాజుకు ఇష్టుడు,
సేవకుడు రాజు ఇష్టుడు,
అవమానకరముగా నరుచువాడు మీ వాని వాని మీద రాజు ఏం చేస్తాడంటే కోపిస్తాడంట.
మీద రాజు ఏం చేస్తాడంటే కోపిస్తాడంట.
అంటే ఈ జ్ఞానం అనేది ఎవరికి అవసరము అని అంటే ప్రతి సర్వెంట్కి, అంటే ప్రతి
జ్ఞానం అనేది ఎవరికి అవసరము అని అంటే సర్వెంట్, ప్రతి
ఉద్యోగం చేసుకునేటువంటి వ్యక్తికి అవసరమటండి.
ఉద్యోగం చేసుకునేటువంటి వ్యక్తికి అవసరమట.
బుద్ధి కలిగినటువంటి సేవకుడట, అంటే ఉద్యోగట.
బుద్ధి కలిగినటువంటి సేవకుడట, ఉద్యోగట.
చూడండి, తన పైన ఉన్నటువంటి బాస్కి ఎలా ఉంటాడంటే ఇష్టుడుగా ఉంటాడట.
చూడండి, తన పైన ఉన్నటువంటి బాస్కి ఎలా ఉంటాడంటే ఇష్టడుగా ఉంటాడట.
అవమానకరంగా ఎవరైతే నడుచుకుంటుంటాడో వారి మీద రాజు ఏం చేస్తాడంటే కోపిస్తాడటండి.
అవమానకరంగా ఎవరైతే నడుచుకుంటుంటాడో వారి మీద రాజు ఏం చేస్తాడంటే కోపిస్తాడటండి.
ఇంకా మనం సామెతల గ్రంథములో ఇరవై అధ్యాయం ఇరవై ఆరో వాక్య భాగంలో మనం చూస్తే అక్కడ ఈ మాట ఉంటది.
ఇంకా మనం సామెతల గ్రంథంలో ఇరవై అధ్యాయం ఇరవై ఆరో వాక్య భాగంలో మనం చూస్తే అక్కడ ఈ మాట ఉంటది.
ఏమన్నంటే, జ్ఞానము కలిగినటువంటి రాజు భక్తిహీనులను ఏం చేస్తాడంటే చెదరగొట్టి వేస్తాడట.
ఏమన్నంటే, జ్ఞానము కలిగినటువంటి రాజు భక్తిహీనులను ఏం చేస్తాడంటే చెదరగొట్టి వేస్తాడట.
అంటే ఇప్పుడు ఈ జ్ఞానం అనేది ఎవరికి అవసరం అనంటే దేశాన్ని కానీ, రాష్ట్రాన్ని కానీ, జిల్లాలు కానీ, మండలాన్ని కానీ పరిపాలిస్తున్నటువంటి ప్రతి నాయకునికి అవసరమై ఉన్నది అని దేవుని వాక్యం సెలవిస్తుంది.
అంటే ఇప్పుడు ఈ జ్ఞానం అనేది ఎవరికి అవసరం అంటే దేశాన్ని కానీ, రాష్ట్రాన్ని కానీ, జిల్లాలు కానీ, మండలాన్ని కానీ పరిపాలిస్తున్నటువంటి ప్రతి నాయకునికి అవసరమై ఉన్నది అని దేవుని వాక్యం సెలవిస్తుంది.
ఈ జ్ఞానం అనేది ఇంట్లో ఉన్న యజమానురాలకు అవసరం.
ఈ జ్ఞానం అనేది ఇంట్లో ఉన్న యజమానురాలకు అవసరం.
ఈ జ్ఞానం అనేది ఇంట్లో ఉన్నటువంటి యజమానునికి అవసరం.
ఈ జ్ఞానం అనేది ఇంట్లో ఉన్నటువంటి యజమానునికి అవసరం.
ఈ జ్ఞానం అనేది పిల్లలకు అవసరము.
ఈ జ్ఞానం అనేది పిల్లలకు అవసరము.
తర్వాత ఏ ఉద్యోగం చేస్తున్నటువంటి ఆ వ్యక్తులకి, ఆ సర్వెంట్స్కి అవసరం అండి.
తర్వాత ఏ ఉద్యోగం చేస్తున్నటువంటి ఆ వ్యక్తులకి, ఆ సర్వెంట్స్ కి అవసరం అండి.
ఎందుకు అనంటే తన పైన ఉన్నటువంటి బాస్ అతన్ని కోపగించకుండా ఉండాలి అనంటే ఆ జ్ఞానముతో నడుచుకోవాలి, బుద్ధి కలిగి ప్రవర్తించాలి.
ఎందుకంటే తన పైన ఉన్నటువంటి బాస్ అతన్ని కోపగించకుండా ఉండాలి అనంటే ఆ జ్ఞానముతో నడుచుకోవాలి, బుద్ధి కలిగి ప్రవర్తించాలి.
అంత మాత్రమే కాదు కానీ ఈ జ్ఞానము అనేది దేశాన్ని, రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నటువంటి ప్రతి రాజుకు కూడా అవసరమటండి.
అంత మాత్రమే కాదు కానీ ఈ జ్ఞానము అనేది దేశాన్ని, రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నటువంటి ప్రతి రాజుకు కూడా అవసరం అండి.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఈ రోజున చూడండి, వెండి బంగారాల్ని మనం ఆశించేదానికంటే ఈ రోజున మన జీవితాలలో మనకు లాభం ఏది మొదటిగా అంటే దేవుని వాక్యం ఏమని చెప్తుందంటే జ్ఞానము, జ్ఞానము, జ్ఞానము.
రోజున చూడండి, బంగారాల్ని మనం ఆశించేదానికంటే ఈరోజు జీవితాలలో లాభం ఏది మొదటిగా అంటే దేవుని వాక్యం ఏమంటుందంటే జ్ఞానము, జ్ఞానము, జ్ఞానము.
ఈ జ్ఞానాన్ని మనం